cm revanth reddy ఇవాళ పాలమూరులో పర్యటించనున్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఎంవీఎస్ కళాశాల మైదానంలో ప్రజాదీవెన బహిరంగ సభ పేరుతో కాంగ్రెస్ ముగింపు సభను నిర్వహించనుంది. సీఎం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేవంత్ రెడ్డి తొలిసారిగా జిల్లా కేంద్రానికి రానుండడంతో ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు కాంగ్రెస్ నాయకులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. సీఎం అయిన తర్వాత తొలిసారిగా కొడంగల్కు వచ్చిన రేవంత్ అక్కడ ఐదు వేల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం, త్వరలోనే ఎమ్మెల్సీ లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లాపై రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డి చేపట్టిన పాలమూరు న్యాయయాత్ర న్యాయయాత్ర ముగింపు సభకు సీఎం హాజరు కానున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ పాలమూరులో పర్యటించనున్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఎంవీఎస్ కళాశాల మైదానంలో ప్రజాదీవెన బహిరంగ సభ పేరుతో కాంగ్రెస్ ముగింపు సభను నిర్వహించనుంది. ఈ సందర్భంగా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేవంత్ రెడ్డి తొలిసారిగా జిల్లా కేంద్రానికి రానుండడంతో ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు కాంగ్రెస్ నాయకులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. సీఎం అయిన తర్వాత తొలిసారిగా కొడంగల్కు వచ్చిన రేవంత్ అక్కడ ఐదు వేల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం, త్వరలోనే త్వరలోనే ఎమ్మెల్సీ లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లాపై రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ ఎంపీ చెల్లా వంశీధర్ రెడ్డి చేపట్టిన పాలమూరు న్యాయయాత్ర ముగింపు సభకు సీఎం హాజరు కానున్నారు.